హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే వైడిటి జ్యువెలర్స్ నుంచి సో రియల్ పర్ల్స్ జ్యువెలరీ అంతా కూడా చూపించబోతున్నానండి. Pearls and beads collections. So చాలా టైప్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అయితే కంప్లీట్ గా ఆన్లైన్ స్టోర్ అండి. సో ఆన్లైన్ లో హ్యాపీగా పర్చేస్ చేయొచ్చండి. ఆల్ ఓవర్ ఇండియాలో కూడా ఎక్కడ కావాలన్నా షిప్పింగ్ అయితే చేస్తారు. సో కలెక్షన్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, చాలా బాగున్నాయి. కస్టమైజ్ కూడా చేస్తారంట. సో డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అలాగే స్క్రీన్ పైన కూడా ఇచ్చానండి. స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయితే మీకు ఏ jewellery collection, A type of colour combinations తో కావాలన్నా కూడా మీరు చక్కగా కస్టమైజ్ చేయించుకోవచ్చండి. ఇక్కడ different different type of beads collections అయితే ఉన్నాయి. ఈ రోజు వీడియోలో ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయబోతున్నానండి. లాస్ట్ టైం కూడా మనం వైడిటి జ్యువెలరీస్ లో so silver jewellery collections, silver articles అన్ని కలెక్షన్స్ అయితే చూపించాం కదా. ఈసారి అయితే మనం అయితే పర్ల్ జ్యువెలరీ చూపిస్తున్నామండి. సో ఆ వీడియో కూడా ఎవరైనా చూడకపోతే సో సిల్వర్ జ్యువెలరీ కూడా purely ninety two point five jewellery collections అయితే అవైలబుల్ ఉన్నాయి. అవి అవి కూడా కావాలన్నా కూడా మీరు సో స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయితే మేడం అయితే వాట్సాప్ గ్రూప్ లో కూడా మీకు షేర్ చేస్తారు. సో మన వీడియో చూసి కూడా మీరు చక్కగా షాపింగ్ చేయవచ్చండి. సో ఈ రోజు అన్ని full colourful beads colour collection ఉందండి వీళ్ళ దగ్గర అయితే. ఇవన్నీ వీడియోలో ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే. సో మేడం ని అడిగి కనుక్కుందాం, అసలు ఆఫర్స్ కూడా ఉన్నాయి అన్నారు, ఏం ఆఫర్ ఉన్నాయి, ఏంటి కలెక్షన్ ఏముంది అన్ని అడిగి కనుక్కుందాం. హాయ్ మేడం, బాగున్నారా?
హాయ్, బాగున్నానండి.
సో ఈ రోజు మనకి మన వ్యూవర్స్ కి బీడ్స్ కలెక్షన్ తెచ్చారు. అసలు బీడ్స్ లో ఏమేం కలెక్షన్స్ ఉన్నాయి మేడం మన దగ్గర?
పర్ల్స్ ఉన్నాయి, real pearls,
Real pearls, okay okay
C Zs and crystal beads and ఇంకా డిఫరెంట్ గా మనం కస్టమైజేషన్ కోసం అని చెప్పి జేడ్స్ అని అలా మొత్తం అన్ని రకాలుగా ఉన్నాయి.
ఓకే. సో అన్ని పర్ల్స్ జ్యువెలరీ ఉన్నాయంటండి. రియల్ బీడ్స్ కానివ్వండి, పర్ల్స్ కానివ్వండి, అన్ని కూడా ప్రీమియం క్వాలిటీస్, అన్ని రియల్ పర్ల్స్ తో ఉన్నాయంట. First of all A collection చూపిస్తున్నారు మేడం?
పర్ల్స్ చూపెడతాను.
పర్ల్స్ చూపిస్తారా? ఓకే
పర్ల్స్ లోనే డిఫరెంట్ గా కలర్స్ అండ్ సైజ్.
ఉమ్.
ఇది వెస్ట్రన్ డ్రెస్సెస్ మీద బాగుంటది, శారీస్ మీద మనం ఎలా వేసుకున్నా అది దానికి తగ్గట్టు మౌల్డ్ అయిపోయినట్టు అవుతుంది అనమాట.
అవును
ఇది పర్ల్స్
అవునవును చక్కగా ఉంటుంది. మీకు ఈ పర్ల్స్ లో ఏ సైజ్ లో కావాలన్నా అలా చేయించుకోవచ్చు కదా మేడం?
కొన్ని అయితే మనకి డిజైనర్ ఉన్నాయి, కొన్ని అయితే చేయించుకోవచ్చు అనమాట.
ఓకే ఓకే సో ఇప్పుడు మనకి ఈ పర్ల్స్ లో చూస్తున్నారా ఈ సైజ్ లో so number of design colours ఉన్నాయండి. ఇదంతా మెటాలిక్ సిల్వర్ కలర్ వచ్చింది ఇదైతే. సో ఇది చూడండి light pastel colour లాగా, cream pearl colour అలా పీచ్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది.
Pastel colours cream
సో ఇది చూడండి multi colour combination లాగా.
అండ్ ఇది multi colour కాంబినేషన్స్.
సో ఏ అంటే మన ఏ అవుట్ఫిట్ పైన అయినా సూట్ అయిపోతాయండి ఇవన్నీ కూడా పర్ల్స్ తో
ఇది ఒకటి, ఇది దేనికైనా సెట్ అయిపోతుంది అనమాట.
సెట్ అయిపోతుంది. వెస్ట్రన్ పైన బాగుంటది, ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, ఏదైనా మనం అవుట్ఫిట్స్ తో ఏదైనా ఫోటో షూట్స్ జరుగుతాయి అలాంటప్పుడు కూడా బాగుంటాయి.
లాంగ్ ఎస్ ఎస్ అది వాటి మీద
బర్త్డేస్ అకేషన్స్ లో కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటాయండి. చక్కగా ఉంది చూడండి, మల్టీ కాబట్టి దేనిపైన సెట్ అయిపోతాయి. క్వాలిటీ బాగుంది మేడం, ఇది pure.
yes pure. You can see the weight అన్నమాట, చాలా వెయిట్ గా ఉంటది, బాగుంటది అనమాట.
అవునవును ఓకే సో చూస్తే అర్థమైపోతుంది అండి.
ఒరిజినాలిటీ కనిపిస్తుంది దాంట్లో.
సో మీరు సింగిల్ పర్ల్స్ తో ఇలా నెక్ పీస్ సింగిల్ అయినా తెప్పించుకోవచ్చు, మనకు డెలివరీ చేస్తారు.
తెప్పించుకోవచ్చు.
ఓకే సో చూసారు కదా, ఇందులో మీకు ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి. మేడం ఇంకేంటో ఆఫర్ అని కూడా అన్నారు, ఏంటి?
ఇది మొత్తం ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ అన్నమాట ఇది మొత్తం.
ఓకే
And every five thousand purchase కి ఒక గిఫ్ట్ ఐటమ్ ఇస్తాను, special surprising gift.
ఒక స్పెషల్ గిఫ్ట్ ఇస్తారు. సో ఇప్పుడు మనం ఇక్కడ ఈ వీడియోలో చూపించిన ఏ కలెక్షన్ అయినా అండి, పర్ల్స్ కలెక్షన్ అయినా బీడ్స్ కలెక్షన్ అయినా మనకైతే ఈ రోజు మన వ్యూవర్స్ కి స్పెషల్లీ అయితే మేడం థర్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. సో అలాగే ఎవ్రీ ఫైవ్ థౌసండ్ పర్చేజింగ్ పై ఎవరికైనా స్పెషల్ గిఫ్ట్ అయితే ఇస్తానంటున్నారు. సో ఇవి స్టార్టింగ్ ఏ రేంజ్ నుంచి ఉంటాయి మేడం?
సిక్స్ హండ్రెడ్ నుంచి ఉంటుంది, సిక్స్ హండ్రెడ్ నుంచి ఉంటుంది.
సిక్స్ హండ్రెడ్ నుంచి ఉంటాయి. Six hundred, thousand, twelve hundred మన కలెక్షన్ బట్టి fifteen hundred, two thousand. So అలా కలెక్షన్ బట్టి ప్రైస్ అయితే ఉంటదండి. ఏదైనా ప్రైస్ డీటెయిల్స్ తెలియాలంటే మాత్రం చక్కగా స్క్రీన్ పై నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మేడం నెంబర్ ఎప్పుడు కూడా అవైలబుల్ అయితే ఉంటారు. సో ఇది చూసారు కదా, బీడ్స్ హారాలు అయితే మనకి చాలా బాగున్నాయి. ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. సింగిల్ వైట్ తో కావాలన్నా తీసుకోవచ్చు. ఇది ఇది కంప్లీట్ గా వైట్ పర్ల్స్ అండి చూడండి.
వైట్ తో తీసుకోవచ్చు.
సో అది పీచ్ కదా madam?
And peach colour this one, ఇది ఎల్లో.
Peach colour. ఓకే
దీంట్లో మనకి షేప్స్ కూడా మారుతాయి అన్నమాట.
ఓకే wow బాగుంది మేడం, చాలా వెయిట్ అసలు చాలా సూపర్ ఉంది. సో చూస్తున్నారా, ఇలా మనం ఏ డ్రెస్ పైన ఏ అవుట్ఫిట్ అయినా కూడా సూటబుల్ అయిపోతుంది.
Yes yes
so even western అనే కాదు, ఇండియన్ అవుట్ఫిట్స్ పైన కూడా చక్కగా ఉంటుందండి. సో ఇందులో మీకు పీచ్ కలర్ కావాలా, కంప్లీట్ గా వైట్ లో కావాలా, మల్టీ కలర్స్ తో కావాలా, సో ఏ కలర్ కాంబినేషన్ కావాలంటే ఆ కలర్ కాంబినేషన్స్.
బాగున్నాయి మేడం. ఇది అయితే పీచ్ కలర్ కూడా చాలా బాగుంది. జస్ట్ ఇలా వేర్ చేస్తేనే ఎంత మంచి లుక్ వచ్చింది చూస్తున్నారా? మేడం వేర్ చేసిన పీచ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. సో ఈవెన్ అదే కాదండి, ఇక్కడ చూడండి మల్టీ కాంబినేషన్ ఉంది, చాలా బాగుంది మేడం ఇదైతే.
ఇది రెండు రకాలుగా కాంబినేషన్ చేసుకోవచ్చు. ఇది సింగిల్ వేసుకోవచ్చు, రెండుగా వేసుకోవచ్చు అన్నమాట. ఇది
కంప్లీట్ వైట్ లో చూసారు కదండి, ఇది మల్టీ కాంబినేషన్. ఇది చూసారా ఎంత చక్కగా ఉందో. సో ఏ డ్రెస్ పైన అయినా చక్కగా ఉంటది మేడం, చాలా సెట్ అయిపోతుంది.
చక్కగా సెట్ అయిపోతుంది,
ఈవెన్ మనకి కిడ్స్ కి కూడా బాగుంటది, టీనేజర్స్ కి బాగుంటది, ఎవరికైనా.
బాగుంటుంది.
సో మనకైనా ఏ శారీస్ పైన.
మనం వేసుకున్నాక అది దానంతట అదే మౌల్డింగ్ అయినట్టు అవుతుంది అనమాట.
అవునవును. సో నెక్స్ట్ అండి, ఇది బ్యూటిఫుల్ ఉంది మేడం అసలు.
దీంతో కాంబినేషన్ గా కూడా వేసుకోవచ్చు అండి.
సో ఇది అసలు ఈజీ టు వేర్ అండి, ఈజీ టు వేర్ చూడండి మ్యాగ్నెట్ ఉంది, ఈజీ టు వేర్.
మ్యాగ్నెట్
ఇంకా మనం జస్ట్ ఇలా వేసుకుంటే డబుల్ లేయర్ లాగా వేసేసుకోవచ్చు. అప్పుడు మనకి ఇంకా హెవీ గ్రాండ్ అపీరియన్స్ గా ఉంటది. సో చూస్తున్నారా, టూ లేయర్స్ లాగా ఇంకా హెవీగా కనబడింది.
ఎస్ శారీస్ మీద ఇప్పుడు మనం ఫంక్షన్స్ కూడా ఇది చేయొచ్చు అనమాట.
అవును, ఈవెన్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో నెక్ పీస్ అయితే. సో ఇవన్నీ మనకి మంచి బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నారండి. బయట మార్కెట్ ప్రైస్ కన్నా లో గానే ఉంటది. అలాగే క్వాలిటీ అయితే చాలా హై క్వాలిటీ ఉంటది. మనం అన్ని ప్యూర్స్ తెప్పిస్తాం, beads కానివ్వండి, పర్ల్స్ అంటున్నారు మేడం అయితే.
Pures
నెక్స్ట్ కాంబినేషన్ ఏం చూపిస్తున్నారు మేడం ఇందులో మనకి? సో ఇప్పుడు మనం వేసింది సిల్వర్, ఇది రెడ్ కదా మేడం.
red colour
మొత్తం క్రిస్టల్ ఇదంతా.
క్రిస్టల్.
ఓకే, క్రిస్టల్ చూడండి, ఇది కూడా మనకి మ్యాగ్నెట్ చైన్ లాగే వేసేసుకోవచ్చు. క్రిస్టల్ అండి, చాలా పర్ల్స్ they చూసాం కదండి, ఇది కంప్లీట్ క్రిస్టల్ అండి. ఇప్పుడు మనం సిల్వర్ లో వేసుకొని చూపించాను కదా, ఇది రెడ్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. క్రిస్టల్ కూడా షైనింగ్ బాగుంది మేడం.
అవునవును, ఇది కొంచెం హై క్వాలిటీ క్రిస్టల్ అనమాట.
సో బయట అందుకనే బయట దానికన్నా ఇది అసలు చాలా బాగుందండి షైన్. చక్కగా జస్ట్ ఇలా మనం వేర్ చేయడమే, మ్యాగ్నెటిక్ ఇచ్చారు కాబట్టి.
మ్యాగ్నెట్
ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయంటే అసలు ఇవన్నీ అందులో కలర్సే కదా మేడం.
మొత్తం మాక్సిమం ట్వంటీ కలర్స్ ఉన్నాయి మనకి.
ఇంకా మన డ్రెస్ అవుట్ఫిట్ మీకు పంపించేస్తే ఆ కలర్ మాకు పంపించేస్తారు. సో ఎల్లో కలరా, వైట్ కలరా, లైట్ షేడ్సా, డార్క్ షేడ్సా, ఈవెన్ మీకు మల్టీ అండి.
పంపిస్తాను.
మల్టీ ఒకటి తీసేసుకుంటే ఏ అవుట్ఫిట్ అయినా సెట్ అయిపోతుంది. అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, వైట్ కానివ్వండి, pink, red, black, green. So ఏ కలర్ కాంబినేషన్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. సో చూస్తున్నారు కదండి, ఇలా పర్ల్స్ తో అలాగే మనం క్రిస్టల్స్ తో కూడా చక్కగా సెట్ చేసేసుకోవచ్చు. ఇది చూడండి కలర్ కాంబినేషన్ వైట్ పర్ల్స్ తో, అలాగే నేనైతే మల్టీ కలర్ సెట్ చేసుకున్నాను.
అవును,
చాలా గ్రాండ్ అపీరియన్స్ వచ్చేసింది, లుక్ కూడా సూపర్ గా ఉంటుందండి. మేడం అయితే పీచ్ కి రెడ్ కాంబినేషన్ లో.
రెడ్ కాంబినేషన్ వేసాను.
సో ఇలా మీరు డబల్ లేయర్ లాగా కూడా సెట్ చేసుకోవచ్చు, సింగిల్ గా కూడా వేసుకోవచ్చు, ఏ అవుట్ఫిట్ అయినా బాగుంటది.
డబల్
ఇది మాత్రం నాకు క్వాలిటీ బాగా నచ్చింది మేడం, చాలా బాగుంది. సో అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. ఈవెన్ చూడండి బ్లాక్ కలర్ ఎంత బాగుందో. So black, red, navy blue, green, white, twenty colours వస్తాయి.
వాటిలో ట్వంటీ కలర్స్ వస్తాయి. ట్వంటీ కలర్స్ అవైలబుల్.
ఓకే, సో నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిస్తున్నారు మేడం?
పర్ల్స్ లోనే చిన్న సైజు.
ఓకే, ఇప్పుడు మనం బిగ్ సైజ్ చూసాం ఇందాక.
బిగ్ సైజు పర్ల్స్ లోనే చిన్న సైజ్ అన్నమాట.
ఇది వచ్చేసి చిన్న సైజు. చిన్న సైజు లో కూడా మల్టీస్ ఉన్నాయి, అలాగే మనకి సింగిల్ లేయర్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్ కూడా.
అలాగే
ఇందులో కూడా ఎన్ని కలర్స్ వస్తాయి మేడం?
ఇవే కలర్స్ ఉంది మొత్తము.
ఓకే, సో ఈ కలర్స్ కాంబినేషన్ లో మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు.
కస్టమైజేషన్, ఈ కలర్స్ కావాలంటే వీటిల్లో కస్టమైజేషన్ చేయించిస్తాను, ఎలా కావాలంటే అలా.
ఓకే, సో ఎలా కావాలంటే అలా. So two layers three layers కావాలన్నా చేస్తా చేసిస్తారు.
త్రీ లేయర్స్ కావాలన్నా ఎలా కావాలన్నా ఆ మొత్తము వాళ్ళ డీటెయిల్స్ మొత్తం చెప్తే నాకు నేను దాన్ని బట్టి కస్టమైజేషన్ చేయించిస్తాను.
లెంత్ ఎంత కావాలన్నా చేసిస్తారు కదా మేడం? సో మీకు కస్టమైజేషన్ కావాలన్నా చేయించిస్తారంటే అండి, మీకు లెంత్ ఎన్ని ఇంచెస్ కావాలి, షార్ట్ కావాలా, ఏమైనా లాంగ్ కావాలా, టూ లేయర్స్ కావాలా, ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా మేడం చేయించిస్తారంటున్నారు. మేడం ఇది pumpkin beads.
Pumpkin beads,
Okay, ఇవి కూడా ఒరిజినల్ బీడ్స్ ఏనా madam?
original beads ఇవి వీటిని.
Original beads.
ఇవి కూడా దీని పక్కన చిన్న లాకెట్స్ లా సెట్ చేసుకోవచ్చు, అన్ని రకాలుగా చేసుకోవచ్చు. ఇది వీటితో కస్టమైజేషన్ చేపించేసాను,
Okay, so ఈ వీటితో మనం నెక్ నెక్ సెట్ అనే కాదండి, ఈవెన్ మనకి బ్రాస్లెట్ లాగా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు, ఇలా యూజ్ చేసుకోవచ్చు తీసుకొని.
యూజ్ చేసుకో
సో ఇవన్నీ పంకిన్ మోడల్, పంకిన్ బీడ్స్ అండి. సో మల్టీ బీడ్స్ వచ్చింది, పేస్టల్ కలర్ వచ్చింది కాబట్టి చక్కగా మీరు బ్రేస్లెట్ గా అలాగే చైన్ లాగా నెక్ సెట్ లాగా అలా యూజ్ చేసుకోవచ్చు ఇవన్నీ కూడా.
అన్ని రకాలు
ఇప్పుడు ఇవన్నీ పర్ల్స్ చూపించారు కదా, దీనికి పెండెంట్ కావాలన్నా మనం సిల్వర్ జ్యువెలరీ చూపించాం కదా, అవి కావాలని ఉంటాయా?
ఉంటాయి.
ఓకే,
ఇన్ కేస్ ఇది చూడండి, ఇది మనకి పులిగోరు కాంబినేషన్ లైక్ ఇలా చేసుకుంటాం అన్నమాట.
పులిగోర, అవును. ఓకే, వావ్. సో ఇలా కాంబినేషన్ కావాలన్నా మీరు పేరప్ చేస్తారు.
ఈ కాంబినేషన్ కావాలన్నా in case with beads silver లో కూడా మనకి సెట్ చేసి ఇవ్వాలన్నా కూడా చేసిస్తాను అనమాట.
ఓకే, అలా కస్టమైజ్ చేయమన్నా చేస్తారు. సో వైడిటీ జ్యువెలర్స్ లో మేడం సిల్వర్ కలెక్షన్ అయితే చూసారు కదండి.
కస్టమైజేషన్ కావాలన్నా
ఈ పర్ల్స్ కానివ్వండి, బీడ్స్ కానివ్వండి, మీకు సిల్వర్ లో కావాలన్నా కస్టమైజ్ చేసిస్తారంట. ఓన్లీ ఎగ్జాంపుల్ కి మాత్రమే ఇక్కడ కొన్ని కస్టమైజ్ చేసినవి పెట్టారండి. ఎప్పటికప్పుడు మనకి వచ్చేస్తూ ఉంటే కస్టమైజ్ చేసి సేల్ చేసేస్తూ ఉంటారు. సో మీకు ఇలా పులిగోరతో కావాలన్నా లాకెట్స్ ప్యూర్ సిల్వర్ దండి, ఇదైతే ప్యూర్ సిల్వర్.
ప్యూర్ సిల్వర్
ఇలా ప్యూర్ సిల్వర్ లో కావాలన్నా పెండెంట్స్ ఉంటాయి. ఇలా బీడ్స్ కూడా మీరు సెట్ చేసేసుకోవచ్చు. ఈవెన్ మీకు ఈ బీడ్స్ హారాలు సిల్వర్ లో కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు అంటున్నారు.
కస్టమైజేషన్
క్రిస్టల్స్ లో అంటే క్రిస్టల్స్ లో ఉన్నాయి, పర్ల్స్ లో ఉన్నాయి.
పర్ల్స్ లో ఉన్నాయి.
ఇవన్నీ real pearls.
Tulips,
Tulips. Okay,
దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి మనకి.
తులిప్స్ లో టూ కలర్స్. ఇవి కూడా మనకి ఇది టూ లేయర్స్ వచ్చింది.
కస్టమైజేషన్ వచ్చింది. ఇన్ కేస్ వన్ లేయర్ కావాలి కస్టమైజేషన్ గా అయినా కూడా ఇస్తాను అనమాట.
సో సింగిల్ లేయర్ కావాలన్నా చేస్తారంటే, డబల్ లేయర్ మీకు త్రిబుల్ లేయర్ లెంత్ బట్టి కూడా మీకు కావాలంటే చేసిస్తారంటే.
సీజెడ్స్
Okay, five layers neck piece అండి ఇదైతే నెక్ సెట్. ఇందులో ఎన్ని?
ఇందులో టెన్ కలర్స్ పైనే ఉంటాయి. And we can customize అన్నమాట.
Okay.
కలర్ సింగిల్ కలర్స్ తీసుకొని ఎవరికైనా అలా కావాలంటే నాకు వాట్సాప్ చేస్తే నేను కలర్స్ సెండ్ చేస్తాను.
సో వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. మీకు ఎనీథింగ్ అండి, ఇందులో మనం చూపించినన్ని ఇవన్నీ కస్టమైజేషన్ కలెక్షన్ కాబట్టి మీకు ఎలా ఏ కలర్ కాంబినేషన్ తో కస్టమైజ్ చేయించుకోవాలన్నా చేయించుకోవచ్చు. ఇవి
ఇప్పుడు ఇలా లాకెట్స్ లాగా చేయించాలన్నా, కాంబినేషన్స్ గా చేయించాలన్నా కానీ మేము చేపిస్తాం అన్నమాట అది.
ఓకే. సో ఇది చూసారా మేడం, హారం వచ్చేసి పర్ల్స్ వచ్చేసి పైన కింద క్రిస్టల్స్ సీజెడ్ వచ్చేసి లాకెట్ తో చేయించారు, అది కూడా గాడ్ ఐడియల్ తో. సో ఇలా మీకు కంప్లీట్ ఒక సెట్ హారం కానివ్వండి, నెక్ పీస్ కంప్లీట్ సెట్ కావాలన్నా కూడా కస్టమైజ్ చేసిస్తారు.
ఇవి క్రిస్టల్స్,
క్రిస్టల్స్ అవన్నీ. ఓకే, అవన్నీ క్రిస్టల్స్.
ఇవి క్రిస్టల్స్ అన్నమాట. ఇవి దీంట్లోనే క్రిస్టల్స్ లోనే ఈ రకం ఇప్పుడు ఈ గోల్డ్ బీడ్ వచ్చింది.
క్రిస్టల్స్ లోనే. ఓకే.
ఇవి ఇది
సో క్రిస్టల్స్ లోనే ఇలా మీకు కావాలంటే గోల్డ్ బీడ్ తో కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇది మనకు వచ్చేసి ఫోర్ లేయర్స్ ఉందండి. ఫోర్ లేయర్స్ వచ్చేసి స్టెప్ బై స్టెప్ లాగా వచ్చేసింది.
అవును,
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ అందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి మేడం మాక్సిమం?
ఇన్ని కలర్స్, ఇవి ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి మొత్తం.
ఇందులో ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి.
ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి మ్యాక్స్.
అన్ని కలర్స్ వచ్చేసినాయి. ఈవెన్ మనకి ట్రెండింగ్ ఉన్న కలర్లు కూడా ఆరెంజ్ కానివ్వండి, రెడ్, గ్రీన్, బ్లాక్ అన్ని కలర్స్ వచ్చేసినాయి. ఇందులో
ఇది మనం వేసుకుంటే హారం లాగా వస్తుంది అనమాట.
సెట్ వేసేసుకుంటే చక్కగా హెవీ అపీరెన్స్ తో ఉంటది, మీకు గ్రాండ్ లుక్ కూడా ఉంటది. లైట్ వెయిట్ కూడా ఉందండి.
ఇది three colours availability ఉంది.
Red, green, black ఉన్నాయి ఇందులో.
బ్లాక్ ఉంది అవైలబిలిటీ ఉంది.
సో ఇది ఇందులో అయితే చాలా కలర్స్ ఉన్నాయి, ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి.
ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి దీంట్లో దాదాపు.
ఓకే, ఇందులోనే కదా మేడం ఇవి?
ఇది ఇది క్రిస్టల్ కానీ ఇది కొంచెం డిఫరెంట్ టైప్ ఆఫ్ అన్నమాట.
అవును, జడ జడా మోడల్ లాగా వచ్చింది.
వేరుగా జడ మోడల్ లాగా లాగా వచ్చింది ఇది.
అవును, డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుందండి. ఇది చూసారా, జడావు మోడల్ లాగా వచ్చేసింది. సో క్రిస్టల్స్ లోనే ఇవి. ఇవి మేడం, ఇవి కూడా డిఫరెంట్ గా ఉంది.
ఇవి డ్రాప్ బీడ్స్ అండి.
Drop beads.
Drop beads ఇవి జస్ట్ చైన్ లాగా వేసేసుకోవచ్చు పిల్లలకి.
Okay
ఇప్పుడు ఏదైనా డ్రెస్సెస్ మీద వీటి మీద చాలా బాగుంటది అది.
okay. సో మేడం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. సో ఇదైతే చాలా యూనిక్ గా ఉంది. కలెక్షన్ గురించి చెప్పాలి.
ఇది అన్కట్ స్టోన్ బీడ్స్ అన్నమాట ఇవి.
ఓకే
దీన్ని మనం కస్టమైజేషన్ టూ కాంబినేషన్స్ తో చేసి దానికి స్టోన్ లాకెట్ ఇప్పుడు కొత్తగా వస్తుంది స్టోన్ లాకెట్ అన్నది.
ఓకే
దీని మీద మనము రాధాకృష్ణులు, దేవుళ్ళ ఫిగర్స్ ఏదైనా వస్తుంది అనమాట.
okay different different customize చేయమన్నా చేస్తారా?
Different different customer different different గా
ఓకే, అన్కట్ స్టోన్ బీడ్స్ అంటే ఇవి. కలర్స్ కూడా చూసారా, ఈ రియల్ స్టోన్ తో కట్ చేసిన బీడ్స్ ఇవి.
ఇది కటింగ్ లాగా ఉంటుంది.
ఓకే, చాలా బాగుంది.
అన్ఈవెన్ ప్యాటర్న్, అన్ఈవెన్ గా ఉంటది స్టోన్, ఒకటే లాగా కాకుండా అన్ఈవెన్ గా ఉండటం వల్ల దాని లుక్ మారిపోతుంది అనమాట.
ఉమ్ అవును, డిఫరెంట్ గా ఉందండి. డిఫరెంట్ కాంబినేషన్ లో మనం వేర్ చేయాలనుకున్నా కూడా చాలా యూనిక్ గా ఉంది. సో చూస్తున్నారు కదా, దీనికి విత్ పెండెంట్ తో పేరప్ చేసి చేశారు హారం లాగా.
ఇది
సో అలాగే ఇందులోనే కలర్స్ మేడం?
ఇది దీంట్లో కలర్స్ ఉన్నాయి అన్నమాట.
ఓకే,
దీంట్లో మనకి టెన్ కలర్స్ దాకా వస్తుంది, టెన్ కలర్స్.
టెన్ కలర్స్ వరకు వస్తాయి. ఓకే,
ఇప్పుడు మీ శారీ అవి ఏదైనా పెట్టి కాంబినేషన్ లో కావాలి అంటే కనుక దానికి తగ్గట్టు మేము కస్టమైజేషన్ చేసాం.
సో రెడీ చేసేసేయండి. ఈ మనకి పెండెంట్ తో కావాలి, ఇన్ని లేయర్స్ కావాలి, ఈ కలర్ కాంబినేషన్ కావాలి చేసి చేస్తారు.
ఈ కావాలంటే కస్టమైజేషన్ చేయించేస్తాను అనమాట.
ఓకే ఓకే సో ఇలా మీకు యూనిక్ కలెక్షన్ కావాలి, యూనిక్ గా మనం కస్టమైజ్ చేయించుకోవాలంటే సో నేనైతే ఇది ప్రిఫర్ చేస్తానండి. అన్కట్ స్టోన్ బీడ్స్ తో చేసిన సో కస్టమైజ్ హారం అండి, విత్ స్టోన్ తో వచ్చిన పెండెంట్. అసలు ఎక్కడ చూసుండవు.
పెండెంట్
కింద కూడా చూసారా, పర్ల్ అయితే హ్యాంగ్ అవుతుంది. ఇక్కడ రాధాకృష్ణుల ఫిగర్ తో ఉంది. సో మీకు ఏ ఫిగర్ తో కావాలన్నా, ఏ గాడ్ ఐడల్ తో కావాలన్నా కూడా మేడం డిఫరెంట్ షేప్స్ తో, డిఫరెంట్ డిజైన్ తో, డిఫరెంట్ కలర్స్ తో కూడా మ్యాచ్ చేసి చేసిస్తారంట.
colours ఇన్ కేస్ సిల్వర్ లో కూడా లాకెట్స్ వచ్చి చేయమన్నా కూడా దానికి కూడా కస్టమైజేషన్ ఉంటుంది.
ఓకే, ఇలా స్టోన్ లాకెట్ కాకుండా సిల్వర్ లాకెట్.
స్టోన్ లాకెట్ అయినా కానీ.
ఓకే, సో ఏ పెండెంట్ కావాలంటే అలా మనం పేరప్ చేయించుకోవచ్చు అంటే అండి. సో చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి మేడం. డిఫరెంట్ అనే కాదు, క్వాలిటీ అయితే చక్కగా ఉంది. వన్స్ ఒక్కసారి మీరు తెప్పించుకోండి. సో మీరే ఇంకా రిపీటెడ్ రిపీటెడ్ కస్టమైజ్ చేయించి తెప్పించుకుంటారండి వైడిటీ జ్యువెలర్స్ వాళ్ళ దగ్గర. అలాగే ఎవ్రీ ఫైవ్ థౌసండ్ పర్చేసింగ్ పై కూడా స్పెషల్ గిఫ్ట్ కూడా ఇస్తానంటున్నారు మేడం అయితే. సో చూసారు కదండి వీడియోలో కలెక్షన్ అంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉంది కదా. I hope మీ అందరికి వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వైడిటీ జ్యువెలర్స్ నుంచి సో కలెక్షన్ అయితే గ్రాబ్ చేసుకొని షాపింగ్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా మీకు షిప్పింగ్ చేస్తారండి, సింగిల్ పీస్ కూడా పంపిస్తారు. సో అలాగే మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను నేను డిస్క్రిప్షన్ లో. మేడం ఇన్స్టా ఐడి కూడా ఉంది, రెగ్యులర్ గా అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. ఫాలో అవ్వండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, బాయ్ మేడం.